మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేసీఆర్తోని యుద్ధం సరిపోయినట్టున్నది. ఇక బీజేపీ వాళ్ళతోని పెట్టుకుంటాడు. ఇక సౌత్ పైన బీజేపీ మొత్తానికి ప్రతీకారం చూపిస్తా ఉన్నదట. దక్షిణాది రాష్ట్రాలు ఏది డీలిమిటేషన్ ఏదైతే చేద్దామనుకుంటుందో దానికి సంబంధించి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నారు. దక్షిణాది రాష్ట్రాల్లో ఆ పార్టీకి బలం లేనందునే డీలిమిటేషన్ పేరుతో కుట్ర చేస్తుందట ఇండియా టుడే. ఇక కాన్క్లేవ్ కాన్క్లేవ్లో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతున్నటువంటి మాటలు. ఇక మొత్తానికి జనాభా ప్రతిపాదికన డీలిమిటేషన్కు ఒప్పుకోం, కుటుంబ నియంత్రణ పాటించినందుకు పక పగబడతారా? ఇక దక్షిణాది రాష్ట్రాలతో కలిసి పోరాడతాం, కేంద్రం ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయాలి. ఇక అమిత్ షా చెబుతున్నవన్నీ అబద్ధాలే, కేసీఆర్ చేసిన అప్పులు ఏడు లక్షల కోట్లు, వాటి మిత్తిలకే ప్రతి నెల అరవై ఐదు వందల కోట్లు కడుతున్నామని కూడా వెల్లడి చేసిండు. కేసీఆర్ చేసినటువంటి ఏడు లక్షల కోట్లకి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కడుతున్నారట మిత్తి. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. ఈయన ఒక సంవత్సరంలోనే అడ్డగోలుగా చేసిండు అప్పులు. దక్షిణాది రాష్ట్రాలపైన ప్రతీకారం తీర్చుకోవాలని కూడా కేంద్రంలోని బీజేపీ సర్కార్ చూస్తుందని రేవంత్ రెడ్డి మొత్తానికి మండిపడ్డారు. ఇక ఎంత ప్రయత్నించినా సౌత్ ఇండియాలో బీజేపీ బలం బలపడదని కూడా ఆ పార్టీ నేతలకు స్పష్టంగా తెలుసు. అందుకే డీలిమిటేషన్ అనేటువంటి యుద్ధంతో కుట్రకు తెరలేపారు. ఇక పార్లమెంట్లో దక్షిణాది రాష్ట్రాల ప్రాతినిధ్యాన్ని మొత్తానికి తగ్గించేందుకు కూడా ప్రయత్నిస్తున్నారట. బీజేపీకి కావాల్సింది రాజకీయ లబ్ధి తప్ప మరొకటి కాదు. అధికారంలోకి వచ్చేందుకు కొత్త కొత్త మార్గాలను వెతకడం ఆ పార్టీకి అలవాటే అని కూడా మండిపడ్డారు. ఇక బీజేపీ చేస్తున్న డీలిమిటేషన్ కుట్ర ఆ కుట్రను కూడా గుర్తించి మొత్తానికి ఆ అంశాన్ని లేవనెత్త లేవనెత్తన లేవనెత్తానని కూడా చెప్పారు. ఇక శుక్రవారం ఢిల్లీలో ఇండియా టుడే ఆ కాన్క్లేవ్లో సీఎం రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రస్తుత జనాభా ప్రతిపాదికన డీలిమిటేషన్ చేపడితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక ఒప్పుకోమని కూడా తేల్చి చెప్పారు. ఇక మొత్తానికి జనాభా నియంత్రణ పాటించేందుకు కూడా దక్షిణాది రాష్ట్రాలపైన ప్రతీకారం తీర్చుకుంటారా అని కూడా మండిపడ్డారు. ఒకవేళ జనాభా ప్రతిపాదకన ఇక డీలిమిటేషన్ పెడితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి జనాభా లెక్కలనే పరిగణలోనికి తీసుకోవాలని కూడా డిమాండ్ చేశారు. ఇక లేదంటే సౌత్ స్టేట్స్కు కూడా డీలిమిటేషన్ డీలిమిటేషన్ నుంచి మరో ముప్పై ఏండ్లు మినహాయింపు ఇవ్వాలని కూడా కోరినటువంటి అంశం. ఇక అమిత్ షా చెప్పిన ఆ చెప్పేవి అన్ని అబద్ధాలేనట. డీలిమిటేషన్తో నార్త్ పంజాబ్కు కూడా నష్టమేనని కూడా దీన్ని ఆ రాష్ట్ర నేతలు కూడా వ్యతిరేకిస్తున్నారని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ఇక అయితే పంజాబ్లో బీజేపీ గెలవని గెలవదని కూడా ఆ రాష్ట్రంలో ఇక సీట్లు పెరిగాయని ఆ పార్టీకి నష్టం లేదన్నారు. అట్లాగే బీజేపీది నైస్ ఐస్ నినాదం బీజేపీది నైస్ ఐస్ నినాదం బీజేపీ కేవలం ఇక నైస్ ఐస్ నినాదంతో ఎన్నికలకు పోతుందని కూడా సీఎం రేవంత్ రెడ్డి విమర్శించారు. ఇక నైస్ కావాలా ఐస్ కావాలా అని బీజేపీ నుంచి ప్రతిపక్ష పార్టీల నేతలకు ఫోన్ చేస్తున్నది. ఇక నైస్ అంటే నార్కోటిక్స్, ఇన్కమ్ ట్యాక్స్, ఇక సిబిఐ, ఈడీ దాడులు, ఇక ఐస్ అంటే బీజేపీ కాకుండా ఒప్పుకోవడం.
బీజేపీ కండువా కప్పుకోవడం, ఇక ఇలా బీజేపీ మాదిరిగా ఎన్నికల్లో గెలవాలంటే నైస్ వంటి సంస్థలు ఉండాలని కూడా వ్యాఖ్యానించినటువంటి అంశం. ఇక ఇది ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కాంగ్రెస్ వ్యవహరిస్తున్నటువంటి తీరు. ఇక కేసీఆర్ గురించి మాట్లాడడం బంద్ చేసిండు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇప్పుడు బీజేపీ గురించి ప్రస్తావన చేస్తా ఉన్నాడు.